భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 230 కేంద్రపాలిత ప్రాంతాలకు సంబంధించిన హైకోర్టుల అధికార పరిధిని పొడిగించడం మరియు మినహాయించడం గురించి తెలియజేస్తుంది. దాని నిబంధనల యొక్క వివరణాత్మక వివరణ ఇక్కడ ఉంది. క్లాజ్ 1. పార్లమెంట్ ద్వారా అధికార పరిధి పొడిగింపు లేదా మినహాయింపు. 230(1). పార్లమెంటుకు చట్టాలు చేసే అధికారం. కేంద్రపాలిత ప్రాంతాన్ని చేర్చడానికి హైకోర్టు అధికార పరిధిని పొడిగించడం లేదా ఏదైనా కేంద్రపాలిత ప్రాంతం నుండి హైకోర్టు అధికార పరిధిని మినహాయించడం. దీనర్థం కేంద్రపాలిత ప్రాంతంలోని చట్టపరమైన విషయాలపై ఏ హైకోర్టు అధికార పరిధిని కలిగి ఉందో దానిని ప్రస్తుత హైకోర్టు పరిధిలోకి తీసుకురావడం ద్వారా లేదా హైకోర్టు అధికార పరిధి నుండి తొలగించడం ద్వారా పార్లమెంటు నిర్ణయించగలదు. క్లాజ్ 2. కేంద్రపాలిత ప్రాంతాలపై రాష్ట్ర హైకోర్టుల అధికార పరిధి. 230(2). రాష్ట్ర హైకోర్టు కేంద్రపాలిత ప్రాంతంపై అధికార పరిధిని అమలు చేసినప్పుడు కిందివి వర్తిస్తాయి. సబ్ క్లాజ్ ఏ. రాష్ట్ర శాసనసభ అధికారాలపై పరిమితి. 230(2) ఏ. హైకోర్టుకు చెందిన రాష్ట్ర శాసనసభకు అధికారం లేదని రాజ్యాంగం నిర్ధారిస్తుంది. ఆ కేంద్రపాలిత ప్రాంతానికి సంబంధించిన హైకోర్టు అధికార పరిధిని రద్దు చేయడం. అంటే కేంద్రపాలిత ప్రాంతాలకు సంబంధించి హైకోర్టు అధికార పరిధిని సవరించే అధికారం పార్లమెంటుకు మాత్రమే ఉంది మరియు రాష్ట్ర శాసనసభ ఈ అధికార పరిధిలో జోక్యం చేసుకోదు. సబ్ క్లాజ్ బి. గవర్నర్కు సూచనల వివరణ. 230(2) బి. కేంద్రపాలిత ప్రాంతాల సందర్భంలో సబార్డినేట్ కోర్టుల కోసం నియమాలు, ఫారంలు లేదా పట్టికలతో వ్యవహరించేటప్పుడు రాజ్యాంగంలోని ఆర్టికల్ 227లో గవర్నర్కు సంబంధించిన ఏదైనా సూచన రాష్ట్రపతికి సూచనగా అర్థం చేసుకోవాలి. ఆర్టికల్ 227 సబార్డినేట్ కోర్టులపై హైకోర్టుల పర్యవేక్షణ అధికారానికి సంబంధించినది. కాబట్టి కేంద్రపాలిత ప్రాంతాలకు సబార్డినేట్ న్యాయస్థానాల నిర్వహణకు సంబంధించి గవర్నర్కు సమానమైన పాత్రను రాష్ట్రపతి స్వీకరిస్తారు. సారాంశం. Parliament authority. Parliament high court అధికార పరిధిని కేంద్రపాలిత ప్రాంతాలకు లేదా వాటి నుండి పొడిగించవచ్చు లేదా మినహాయించవచ్చు. రాష్ట్ర శాసనసభ పరిమితి. కేంద్రపాలిత ప్రాంతాలకు సంబంధించిన హైకోర్టుల అధికార పరిధిని రాష్ట్ర శాసనసభలు మార్చలేవు. రాష్ట్రపతి పాత్ర. కేంద్రపాలిత ప్రాంతాల్లోని సబార్డినేట్ కోర్టులకు సంబంధించిన విషయాలలో గవర్నర్కు సంబంధించిన సూచనలను రాష్ట్రపతికి సూచించినట్లుగా భావించవచ్చు. ఆర్టికల్ 230 ఆ విధంగా పార్లమెంట్ మరియు రాష్ట్రపతితో కేంద్రపాలిత ప్రాంతాలకు సంబంధించిన న్యాయ అధికార పరిధిపై నియంత్రణను కేంద్రీకరిస్తుంది. ఈ భూభాగాల్లో చట్టపరమైన పరిపాలనకు ఏకరీతి మరియు కేంద్రీకృత విధానాన్ని నిర్ధారిస్తుంది.
భారత సంవిధానము భాగము 6, రాజ్యములు. అధ్యాయము 5, రాజ్యములలో ఉన్నత న్యాయస్థానములు. ఆర్టికల్-230. ఉన్నత న్యాయస్థానముల అధికారితను సంఘ రాజ్యక్షేత్రములకు విస్తరింపచేయుట. 1. పార్లమెంటు శాసనము ద్వారా ఒక ఉన్నత న్యాయస్థానము యొక్క అధికారితను ఏదేని సంఘ రాజ్యక్షేత్రమునకు విస్తరింపజేయవచ్చును లేక ఏదేని సంఘ రాజ్యక్షేత్రము నుండి దానిని అపవర్ణింపవచ్చును. 2. ఒక రాజ్యపు ఉన్నత న్యాయస్థానము సంఘ రాజ్యక్షేత్రమునకు సంబంధించి అధికారితను వినియోగించుచున్న ఎడల ఏ. ఈ సంవిధానములో నున్నదేదియు అట్టి అధికారితను పెంచుటకును, పరిమితపరచుటకును లేక ఉత్పాదన చేయుటకును ఆ రాజ్య శాసనమండలికి అధికారం మొసగునదిగా అన్వయింపబడరాదు. బి. 227వ అనుచ్ఛేదములో గవర్నరును గూర్చిన నిర్దేశము ఆ రాజ్యక్షేత్రములోని అధీనస్థ న్యాయస్థానముల కొరకైన నియమములు, ప్రరూపములు లేక పట్టికల విషయములో రాష్ట్రపతిని గూర్చిన నిర్దేశముగా అన్వయించబడవలెను. The Constitution of India. Part 6. The States. Chapter 5. The High Courts in the States. Article-230. Extension of jurisdiction of High Courts to Union Territories. 1. Parliament may by law extend the jurisdiction of a High Court to, or exclude the jurisdiction of a High Court from, any Union Territory. 2. Where the High Court of a state exercises jurisdiction in relation to a Union Territory. A. Nothing in this Constitution shall be construed as empowering the legislature of the state to increase, restrict or abolish that jurisdiction, and B. The reference in Article 227 to the Governor shall, in relation to any rules, forms or tables for subordinate courts in that territory, be construed as a reference to the President.